హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మన వీడియో వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ శారీస్ రెడీమేడ్స్ నుంచి అయితే వీడియో అనేది వాచ్ చేస్తున్నాం అనమాట. సో ఈ రోజు వీడియో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? సో ఇవాళ మనకి వీడియో మొత్తం కూడా డైలీ వేర్ టాప్స్, అలానే మనకి కాలేజ్ వేరు, అలానే మనకి ఆఫీస్ వేర్ టాప్స్ అనమాట. అన్నీ కూడా కొత్త డిజైన్స్, ప్రతి డిజైన్స్లో కూడా కలర్ చార్ట్ కూడా ఉంటుందండి. మీరు స్టార్టింగ్లో మీరు ఒకసారి అయితే వాచ్ చేయొచ్చు, ఏమేమి డిజైన్స్ ఉన్నాయి, ఏమేమి కలర్ చార్ట్ ఉన్నాయని చెప్పేసి. అండ్ మీకు వచ్చేసరికి సెట్కి ఎన్ని పీసెస్ వస్తాయి, సెట్కి ఎన్ని కలర్స్ వస్తాయని కూడా మీకు చక్కగా అయితే చూపించడం జరుగుతుంది. అండ్ మనకి టాప్స్ ఏమేమి సైజెస్ ఉంటాయి, ఎంత ప్రైస్ పడుతుంది, ఇంకా మీకు డైలీ వేర్ అంటే ఆల్మోస్ట్ అందరికి ఐడియా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడు వన్ ఎయిటీ టాప్స్ అనేవి రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటామండి మనకు వచ్చేసరికి. సో వాటిల్లో ఇవాళ కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ మనకి డార్క్ అండ్ లైట్ చార్ట్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మీకు సింగిల్ నుంచి ఎన్ని డ్రెస్సులైనా కొరియర్ ఆప్షన్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది అనమాట. మీకు ఇవాళ వీడియోలో షేర్ చేసే టాప్స్ సైజెస్ అలాంటి ప్రైజెస్ కూడా మీరు చక్కగా వీడియోలో అయితే వాచ్ చేసేయండి. సో ఫస్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. మంచి ఎల్లో కలర్ డిజైన్ అండి. మనకు వచ్చరికి హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే వస్తాయన్నమాట. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రేయాన్ కాటన్ అయితే వస్తుందండి. ప్యూర్ రేయాన్ కాటన్ అయితే వస్తుందన్నమాట. మనకి కంఫర్టబుల్గా ఉంటుంది, డైలీ వేర్ యూస్కి చాలా ఈజీగా కూడా ఉంటుందన్నమాట. ఈజీ క్యారీ చేయొచ్చు. వీటిలో కలర్ చార్ట్ కూడా మనకి డార్క్ కలర్ చార్ట్ అవైలబిలిటీ ఉంది. ఎల్లో, అలానే parrot green, orange colour and pink shade అయితే ఉందన్నమాట. Only one eighty rupees. And size వచ్చేసరికి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఈ టూ సైజెస్ తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి వైట్ అంటే స్ప్రే డిజైన్ లాగా ఉంటుంది కదా, డాట్ స్ప్రే డిజైన్ లాగా అలా డిజైన్ అయితే వస్తుందండి. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అన్నీ కూడా మనకి డార్క్ కలర్సే వస్తాయి అనమాట. అవి కూడా మీరు చక్కగా వాచ్ చేయొచ్చు, వీటిలో ఏమేం కలర్స్ ఉన్నాయో అని చెప్పేసి. Dark navy blue, maroon colour shade, అలానే మనకి బాటిల్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి టమోటా పింక్ షేడ్ అయితే వస్తుంది. ఓన్లీ వన్ ఎయిటీ రూపీసే పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి. వీడియో అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. మీకు స్టార్టింగ్లో పెట్టిన ఫొటోసే మీకు అర్థమైపోతాయి ఎన్ని డిజైన్స్ ఎన్ని మోడల్స్ పెడుతున్నామని చెప్పేసి. మీరు చక్కగా మీరు ఏ డిజైన్ అయితే మీరు చూస్తున్నారో చక్కగా వీడియోలో స్టార్టింగ్లో పిక్స్ షేర్ చేసాము, అది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా మీకు వాటిలో ఏ కలర్ అయితే కావాలో టిక్ చేసి మీకు వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. షాప్ నెంబర్ ట్వంటీ నైన్ మనకు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందన్నమాట. ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి. రెగ్యులర్గా మన JOY'S TRENDS ఛానల్ వాచ్ చేసే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి and early morning first video notification అనేది కంపల్సరీగా వస్తూనే ఉంటుంది. అందరికీ ఐడియా కూడా ఉంటుందన్నమాట. So that is the Santosh Sarees and Readymades అండి. ఇవాళ వీడియో మొత్తం కూడా మీకు X L, double X L only two సైజెస్లో one eighty rupees టాప్స్ మాత్రమే షేర్ చేస్తున్నాం. వీటిల్లో మనకి రయాన్ ఉంటుంది, రయాన్ కాటన్ ఉంటుంది. అలానే ఇప్పుడు మనకి క్యాప్సల్ ఫ్యాబ్రిక్ వస్తుంది చూస్తూ చూస్తున్నారా, ఆ ఫ్యాబ్రిక్ టాప్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయన్నమాట.
విత్ రీజనబుల్ ప్రైస్తో అయితే ఉంటుంది. అన్నీ కూడా మీరు వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే చక్కగా డిజైన్స్, మోడల్స్ అన్నీ కూడా గమనించుకోవచ్చు. నెక్స్ట్ మంచి ఆనియన్ పింక్ షేడ్, ఇది వచ్చేసరికి మనకి రియాన్ కాటన్ అయితే వస్తుందండి. మీరు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. చక్కగా కాంట్రాస్ట్ లెగ్గిను అలానే దుపట్టా కనుక వేసుకుంటే డైలీ వేర్గా రెగ్యులర్గా ఆఫీస్ వేర్ వర్కర్స్ కానీ, అలానే మనకు వచ్చేసరికి కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ, అలానే మనకి టెన్త్ క్లాస్ స్టడీ అవర్స్ ఉంటాయి, ఈవినింగ్ టైమ్స్ వేసుకోవడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. కొంచెం స్పెషల్గా మంచి డిజైన్స్, అంటే రిపీట్ డిజైన్స్ లేకుండా, రిపీట్ కలర్స్ లేకుండా అలాంటి మోడల్సే షేర్ చేయడం అయితే జరిగింది. ప్రతి డ్రెస్ కూడా మీకు ఓపెన్ పిక్ చూపిస్తున్నాము. వాటిలో కలర్ ఓపెన్ చేసి hands ready to wear, threads ఉంటాయి బ్యాక్, అలానే మనకి వెస్ట్ పార్ట్ దగ్గర బటన్ డిజైన్ వస్తుంది. ఏ డిజైన్కి ఆ డిజైన్ అండి, ఏ కలర్స్కి ఆ కలర్సే అనమాట. రిపీట్ కలర్స్ అనేవి లేవు, రిపీట్ డిజైన్ అనేది లేదు. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. డైలీ వేర్ నుంచి మనకి వచ్చేసరికి semi party wear, party wear collection, all everything ప్రతి ఒక్క కలెక్షన్ కూడా వీరి దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుంది. నెంబర్ ఆఫ్ నోటెడ్ షాప్ అండి మనకి సంతోష్ రెడీమేడ్స్ అనేది. షాప్ నెంబర్ ట్వంటీ నైన్ అయితే ఉంటుంది. నెంబర్ కూడా డెడ్ ఈజీ. ఆల్మోస్ట్ చాలామంది కాంటాక్ట్స్ అయితే సేవ్ అయి ఉంటాయి. ఎందుకంటే ప్రతి పండగకు వచ్చినా ఏదైనా డైలీ వేర్ టాప్ కావాలన్నా, ఫీడింగ్ టాప్స్ కావాలన్నా, అప్పటికప్పుడు ఏదైనా మంచి పార్టీ వేర్ టాప్ డ్రెస్ కావాలన్నా కూడా వెంటనే మీరు షాప్కి అయితే వెళ్ళిపోతారనమాట. అంత easy number, noted number and feed చేసుకొని కూడా ఉంటారు. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. అసలు మిస్ చేసుకోవద్దు. టాప్స్ అనేది చక్కగా వన్ ఎయిటీ రూపీస్ అండి. మీరు వీడియో మొత్తం వాచ్ చేసినా కూడా చక్కగా రెగ్యులర్గా ఇప్పుడు ఎటు కాలేజెస్ ఓపెన్ అయిపోయినాయి, హాస్టల్లో స్టే చేస్తూ ఉంటారు పిల్లలు కూడా, చక్కగా చదువుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి డైలీ వేర్గా చాలా బాగా యూజ్ అవుతాయి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఎక్కడికైనా ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ అయితే ఉంటుంది. జస్ట్ మనకు కొరియర్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. వీడియో మొత్తంలో కూడా మనం ఏ టాప్ పెట్టినా కూడా ఒకటే ప్రైస్ అండి. మనకి వర్క్ వచ్చినా, మనకి డార్క్ ప్యాటర్న్ వచ్చినా, డిజైన్ ఎక్కువ వచ్చినా అలా ఏం ఉండదన్నమాట. మీకు వచ్చేసరికి ఒకటే ప్రైస్లో ఒకటే సై అంటే మనకి టూ సైజెస్లో అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ మనకి బ్రిక్ కలర్ షేడ్ అయితే వస్తుంది. వీటిలో కూడా కలర్ చార్ట్ ఉంటుందండి. ప్రతి సెట్ కూడా కలర్ చార్ట్ అవైలబిలిటీ ఉంటుంది. మీకు ఇవే శారీస్ మీకు హోల్సేల్గా కావాలి, ఇవే టాప్స్ మీకు హోల్సేల్గా కావాలి అనుకుంటే చక్కగా కాంటాక్ట్ అవ్వండి. శారీస్ కలెక్షన్ తీసి తీసి శారీస్ అలవాటు అయిపోయిందండి. బట్ ఇవన్నీ టాప్స్ మనకి సంతోష్ రెడీమేడ్స్ నుంచి టాప్స్ కలెక్షన్ అయితే వాచ్ చేస్తున్నాము. ఒక సెట్ తీసుకుంటా అన్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ సపరేట్గా ఉంటుంది. మీరు వన్స్ కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇప్పటికిప్పుడు ఈ సెట్ నచ్చేసిందా, వీటిలో ఫోర్ కలర్స్ మాకు కావాలి, మేము ఫోర్ తీసుకుంటాం అన్న వాళ్ళు కూడా సెట్ వైజ్ హోల్సేల్గా మీరు కాంటాక్ట్ అవ్వండి. అలానే మీకు సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ కూడా మీకు తగ్గుతుంది అనమాట. One eighty rupees tops daily wear collection అండి. సో బ్యూటిఫుల్ అయితే ఉంది. టుడే వీడియో మొత్తం కూడా మంచి డిజైన్స్, మంచి మోడల్స్, కలర్ చార్ట్ కూడా మనకి ఎక్కువైతే ఉందన్నమాట. ప్రతి డిజైన్కి ఫోర్ కలర్స్ పక్కా ఉంటాయి. కలర్ చార్ట్ కూడా ఆల్మోస్ట్ అంటే మనకి డార్క్ ప్యాటర్న్స్కి డార్క్ ప్యాటర్న్స్ బాగున్నాయి, లైట్ ప్యాటర్న్స్కి లైట్ ప్యాటర్న్స్ సూపర్ ఉన్నాయి అనమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ సన్న ఫ్లోరల్ డిజైన్ అండి. దీనికి చక్కగా మనం రెడ్ లెగ్గిన్ కానీ, అలానే మనకి బ్లాక్ లెగ్గిన్ కానీ, వైట్ లెగ్గిన్ కానీ వేస్తే మస్తు ఉంటుంది అనమాట. మంచి అఫీష్ అంటే మనకి సండేస్ ఎక్కడికైనా బయటకు వెళ్ళడానికి కానీ, డైలీ అంటే వెంటనే తీసుకొని మంచి కలర్ డిజైన్ వేసుకోవాలనుకుంటే ఈ టాప్స్ అనేవి బాగా యూజ్ అవుతాయండి. ఇవి అను మనకి సెమీ పార్టీ వేర్ టాప్స్. ఈ రెండు మనకి ఏంటంటే ఎప్పటికప్పుడు డైలీ వేర్గా యూజ్ అవ్వడానికి కానీ, ఏదైనా చిన్న చిన్న వాటికి ఎక్కడికైనా బయటికి వెళ్ళడానికి యూజ్ అవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. దట్టు మనకు వచ్చరికి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అండి. పర్ఫెక్ట్ విడ్త్ అయితే వస్తుంది, సైజ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి డిజైన్స్ మళ్ళీ మళ్ళీ రావు. చక్కగా ఒక టాప్ అనేది కంపల్సరీగా పర్చేస్ చేసి పెట్టుకోవాలి అన్నంత డిజైన్స్ అయితే వచ్చాయండి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు షేర్ చేసాము ఇవాళ సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అలానే మీకు మీకు మీ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఆల్ ఐకాన్ సింబల్ అయితే తప్పకుండా ట్యాప్ చేయండి. అండ్ కామెంట్ మెన్షన్ చేయండి, నెక్స్ట్ మీకు ఏం కలెక్షన్ కావాలి, నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలి, మీకు ఎలాంటి యూస్ఫుల్ వీడియో కావాలో కూడా చక్కగా కామెంట్ చేయండి. ఇలా లైక్స్ కామెంట్సే అండి మన ఛానల్కి మన వీడియోకి కావాల్సింది. మీరు ట్రస్ట్గా చేసి మీరు చక్కగా మీరు కామెంట్ చేసినట్లయితే సూపర్ అయితే ఉంటుందన్నమాట. టుడే వీడియో కలెక్షన్ అయితే ఇదండి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.